మారిపోయినాయి.
అవును.
అదే ప్రైవేటు ట్యూషన్కి వెళ్ళాలంటే కూడా నానా తిప్పలు పడ్డటువంటి.
హ్మ్.
ట్యూషన్కి వెళ్ళాలంటే నాన్న కొంచెం ఎక్కువ కష్టపడాల్సిన పని.
హ్మ్.
ఆయన నెలకి 10 రోజులు క్యాంపులు వెళ్ళేవాడు, 20 రోజులు వెళ్ళేవాడు, 20 రోజులు ఆయన 25 రోజులు వెళ్ళేవాడు.
హ్మ్.
ఆయనకి నాకు ఊహ తెలిసిన తర్వాత మా నాన్న నెలలో 5 రోజులు 6 రోజులు చూడగలిగేవాడు ఇంట్లో. అన్ని రోజులు ఆయన తిరగబట్టి అక్కడ భోజనం మానుకునేను, అక్కడ టిఫిన్ మానుకునేను, ఏ పనులో తిని ఆ డబ్బులు మిగిల్చి మాకు కట్టినటువంటి వాడే కదా.
హ్మ్.
కానీ ఆయన చెప్పుకోలేదు ఎప్పుడు, నేను ఇట్లా మీకోసం ఇట్లా చేశానని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎక్కడి నుంచి వస్తుంది ఆయనకి? ఆయన షాపులో గుమస్తాగా చేసినప్పుడు ఆ షాపు వాళ్ళు సరుకు అమ్మారు, ఆ సరుకుకు సంబంధించిన డబ్బులు కలెక్ట్ చేసే ఉద్యోగం చేస్తున్నాడు ఆయన.
అవును. హ్మ్.
ఆయనకి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఆ 10 రూపాయలు 50 రూపాయలు అంటే ఆ ట్రిప్కి వెళ్ళొచ్చినప్పుడు ఇచ్చేవాడంటే ఏంటంటే, ఆ తర్వాత ఆ లెక్కలు రాసినప్పుడు నేనే కూడినప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ వచ్చినప్పుడు చదివినప్పుడు నాకు అర్థమైంది, ఆయన అక్కడ 50 రూపాయలు టిఫిన్ చేశాడంటే చేసి ఉండలేదు, ఈయన ఇక్కడ చూస్తే మనిషి ఆరోగ్యాన్ని బట్టి నాకు అర్థమైంది.
హ్మ్. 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 అదే. హ్మ్.
అది ఆనాటి పరిస్థితి. అదే ఫీజు రియంబర్స్మెంట్ వచ్చాక ఎతుక్కోవాల్సిన పని లేకుండా పోయింది కదా, డైరెక్ట్గా చదువుకోగలిగారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇది కన్సర్న్, హృదయానికి టచ్ అయ్యేటటువంటి కాన్సెప్ట్.
హ్మ్. అవును. అవును.
అట్లాగే హెల్త్కి సంబంధించి చస్తమా బతకడమా.
అవును.
ఇప్పుడు ఆ రోజుల్లో ఏంటి, మేము మా చిన్నప్పుడు గుడివాడలో ఉన్నప్పుడు ఆ హోమియో హాస్పిటల్కి పోయేవాళ్ళం, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్.
హ్మ్.
కుక్క గరిస్తే కూడా ఆ హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్లే, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఫీజులు పెట్టి చేయించుకునే సిచ్యువేషన్ కాదు.
అవును.
ఒక్కసారి నా చెయ్యిరిగినప్పుడు అపెండిసైటిస్ ఆపరేషన్ లాంటివి చేస్తే 3 ఏళ్ళు పట్టింది ఆ డబ్బులు నెల నెల జీతంలో కట్ చేసుకోవడానికి నాన్నకి.
హ్మ్.
అలాంటి సిచ్యువేషన్ చూసే.